Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే మన టాపిక్, పిల్లలతో మనం ఎలా ఉండాలి? పిల్లల్ని భయపెడుతూ క్రమశిక్షణతో ఉండాలా, ప్రేమతో ఉండాలా, ఫ్రెండ్స్ లాగా ఉండాలా? ఈ మూడిట్లో ఏది బాగా, ఏది ఎలా ఉంటే మనతో బాగు మనకి బాగుంటుంది? అసలు మనకైనా పిల్లలకైనా మధ్యని సంబంధ బాంధవ్యాలు ఎలా ఉంటే బాగా కలుస్తాయి, దీని గురించి మాట్లాడుకుందాం. Welcome అండి. మన జీవితంలో అత్యంత విలువైంది ఏంటి, సంపద ఏంటి? ఇల్లు, డబ్బు, నగలు, వజ్రాలు, వైడూర్యాలు, ఇవన్నీ నా పొలాలు, ఇవి కాదు కదా. పిల్లలతో సంబంధ బాంధవ్యాలు ఎంత బాగా ఉంటే మన జీవితంలో అంతకు మించిన సంపద మరి వేరే ఏముండదు. కాబట్టి పిల్లలతో సంబంధ బాంధవ్యాలు బాగా ఉండేటట్టు మనం చూసుకోవాలి. కొన్ని పాయింట్స్ చెప్తాను వినండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, పిల్లలతోటి స్నేహంగా ఉండాలి. వాళ్ళు కఠినంగా శిక్ష శిక్షించకూడదు. వాళ్ళు తప్పు చేసినా కూడా ఫ్రెండ్లీగాను, ఏంటి ఎందుకు ఇలా అయింది, ఇలా ఉండొచ్చు కదా, ఇలా చేయలేకపోయావా అనేటట్టు ఉండాలి. కానీ అప్పుడు దండించామనుకోండి, పిల్లలు ఏ తప్పు చేసినా కూడా మన దగ్గర దాచిపెట్టడానికి ఆలోచిస్తుంటారు. అలా దాచిపెట్టకుండా తప్పు చేసినా అమ్మ నా వల్ల ఈ తప్పు అయిపోయింది అని ఫ్రెండ్లీగా మనతో చెప్పి, నా అన్న అమ్మతో చెప్పి ఒక ఫ్రెండ్ లాగా ఉంటే మనకు అసలు జీవితంలో టెన్షన్ అనేది ఫస్ట్ మనకు పోతుంది. వాళ్ళు మన దగ్గర ఏది దాచకూడదు, భయపడకూడదు, భయపడి దాచకూడదు, అది నేను అది. తర్వాత పిల్లలు ఏమని ఎప్పుడూ కూడానండి, మన పిల్లలతో మనం ఎప్పుడు కూడా ప్రతిరోజు కూడా ఒక పది నిమిషాలన్నా రోజు కూర్చొని మాట్లాడాలి. ఫ్రెండ్స్ మనం ఇప్పుడు ఫ్రెండ్స్ ఓ గంటల గంటలు సుత్తి కొట్టడానికి ఓపికలు ఉంటాయి. ఆ పిల్లల దగ్గరికి వచ్చేకల్లా ఓపిక ఉండదా? ఆఫీసులో గంట గంటలు కంప్యూటర్ దగ్గర పనులు చేస్తారా? పిల్లలతో మాట్లాడడానికి, పిల్లలతో చూడడానికి, పిల్లలతో సమస్యలు వినడానికి మీకు టైం ఉండదా? ఎంత టైం ఉన్నా లేకపోయినా, ఎంత అయినా సరే, ఎంత బిజీ వర్క్, ఎన్ని మీటింగులు ఎంత ఉన్నా సరే, మీరందరూ కూడా ఏం చేస్తారంటే రోజు కూడా రాత్రే కదా మీరు పిల్లలు కలిసేది, అన్నం తిన్న తర్వాత అన్నం ముందో చక్కగా ఓ పది నిమిషాలు భార్య భర్త పిల్లలు కూర్చొని ఆ రోజు జరిగిన సంఘటనలన్నీ మాట్లాడుకుంటూ సంతోషంగా చేయాలి. ఎవరెవరు ఏం చేశారు, తప్పులు చేశారా, ఓకే తప్పు ఇలా చేశారు కదా, అలా వాళ్ళు ఏమైనా చేశారు ఇలా చేశారంటే ఆ తప్పునైనా అలా చేయకూడదు, ఇలా చెయ్యని తల్లి తండ్రి కూడా కలిపి చెప్పాలి. ఒకళ్ళు తిట్టియడం, ఒకళ్ళు కొట్టియడం, ఒకళ్ళు ముట్టికాయలు వేసేయడం, ఇది చాలా తప్పు తల్లిదండ్రులను చేసేది. కాబట్టి అలా కాకుండా లేదు ఇలా చెయ్యి, ఇలా చెయ్యి, నెక్స్ట్ టైం చూడు సక్సెస్ అవుతావు. అంతేగాని ఇప్పుడు మీరు ప్రశ్నించాలి, వాళ్ళు ఏదో తప్పు చేసి వచ్చారు, అప్పుడు మీరు ఏమని ప్రశ్నిస్తారు? నువ్వు ఎందుకు ఇలా చేసావు అని అడుగుతారా? నువ్వు ఇలా చేయడానికి కారణం ఏమిటమ్మా అని అడుగుతారా? ఎప్పుడు కూడా రెండోదే, నువ్వు చేయటానికి కారణం ఏంటమ్మా అని అడగాలి. అప్పుడు అది వాళ్ళకి కొంచెం ధైర్యం, భయం పోయి ధైర్యాన్ని ఇస్తుంది. అమ్మా నాన్న ఏమి అనరు, తప్పు మనం తప్పు చేసినా తిట్టరు, చెప్తారులే, దిద్దుతారులే, మనం తప్పు అనుకుంటారు. అలాగే నువ్వు ఎందుకు ఇలా చేసావు అనేసరికి వాళ్ళకి తెలిసిపోతుంది, అమ్మో అమ్మ నాన్న కొడతారేమో తిడతారేమో అని. కాబట్టి అడిగే ఫస్ట్ మనం వేసే క్వశ్చన్లోనే వాళ్ళకి సగం ధైర్యం వస్తుంది. తర్వాత పాయింట్ ఏంటంటే వాళ్ళకి ఎప్పుడైనా కూడా అండి ప్రేమతో కూడిన క్రమశిక్షణ కావాలి. క్రమశిక్షణ కావాలి. కానీ చెప్పాను కదా ఇందాకలా, ఓ రెండు మొట్టికాయలు, నాలుగు సొంటి పిక్కలు, ఓ బెల్ట్ దెబ్బలు, వీటితో క్రమశిక్షణ రాదు. ప్రేమతో కూడింది, చాలా బాగా అభిమానంగా ఫ్రెండ్లీగా చక్కగా మనం మాట్లాడుతుంటే ఆటోమేటిక్గా వాళ్ళు కూడా మనతో ఎప్పటికీ ఫ్రెండ్స్ లాగే ఉంటారు. లేదు మనం యొక్క ఇలాగా హాట్ హూట్ అని కళ్ళతో భయం పెట్టి అంత దూరం పెట్టి భయం పెట్టాలి, పెట్టద్దని నేను అనట్లే. కానీ అతిగా తిట్టడం వల్ల వాటి వల్ల ఏంటంటే వాళ్ళలో తిరుగుబాటుతనం వస్తుంది. కొట్టామనుకోండి, రెండు మూడు సార్లు కొట్టామనుకోండి తిరగబడతారు. ఏంటి అస్తమానం కొడతావు నువ్వు, నన్ను ఎందుకు ఇలా కొడుతున్నావు, ఎందుకు ఇలా చేస్తున్నావు, వాడు చేసాడు నేను చేసాను తప్పేంటి, ఇలా తిరగబడతారు. అలా కాకుండా ప్రేమగా చెప్పాలి. అలాగని పూర్తిగా వదిలేసాం అనుకోండి, బాధ్యత లేకుండా మరీ క్రమశిక్షణ లేకుండా వదిలేసాం, ఏదో ఒకటి వదిలేసాం అనుకోండి, అప్పుడు వాళ్ళు దారి తప్పుతారు, సరైన దారిలోకి నడవ, బాధ్యతలు మర్చిపోతారు. కాబట్టి అది అతి పనికిరాదు, ఇది అతి పనికిరాదు. ఎలా నడవాలి అలా నడ ఆ సమపాళల్లో నడవాలి రెండిటికి. చిన్న చిన్న తప్పులు చేశారనుకోండి, కోపంగా కాకుండా సున్నితంగాను మందలించి, ఎందుకు నాన్న ఇలా చేసావు, ఎందుకు ఇలా చేసావు అమ్మా, నీకు కాదని నీకు కాదంటే నేను నువ్వు నన్ను అడిగితే నేను చెప్తాను కదా, నీకు కావాలంటే నేను కొంటాను కదా అని ఏదో వాళ్ళకి కావాల్సింది అనుకో, ఏదైనా తప్పు సరే వాళ్ళు ఏదో మంచి పనులు చేసి వచ్చారండి బయట, స్కూల్లోని ఎవరికో హెల్ప్ చేశారో, ఎవరికో ఏదో ఇచ్చారో, ఏదో ఒకటి మంచి పని ఏదో ఒకటి చేస్తారు కదా పిల్లలు కూడాను. చేస్తే అప్పుడు ఏం చేయాలి, చేసావులే గొప్ప పని అని అనకండి, ప్రశంసించండి. ఎంత బాగా చేసావురా, ఇలాంటివన్నీ చేస్తే నీకు మంచి పేరు వస్తుందమ్మా, నువ్వు ఇంకా భవిష్యత్తులో మంచి బాగా రాణించగలుగుతావు, పెద్ద అవుతున్న కొద్దీ నీకు ఇంకా నీ భవిష్యత్తు చాలా బాగుంటుంది, ఇలా చెప్తూ వెళ్ళారనుకోండి అస్సలు సమస్యలు ఉండవు. వాడు సంతోషంగా ఇంకా అలాంటి మంచి పనులు చేయడానికి చేస్తాడు. మనం ముందు చేసిన తప్పుకేమో సున్నితంగా మందలిస్తే తప్పు మళ్ళీ తిరిగి చేయడం అన్నమాట. తర్వాత ఏంటంటే పిల్లలతో టైం గడపడం అన్నది చాలా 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 ముఖ్యమైనది. ఎప్పుడూ కూడా పిల్లలతోటి ఐదు నిమిషాలు, పది నిమిషాలు, పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు మీ టైం బట్టి, వాళ్ళ చదువు వాళ్ళ బాధ్యతలు బట్టి, వాళ్ళ హోంవర్క్స్ అవి ఎక్కువ ఉంటే అన్నం తింటున్నప్పుడు పది నిమిషాలు కూర్చొని మాట్లాడండి. లేదు వాళ్ళ హోంవర్క్లు అవి తక్కువ ఉన్నాయి వీకెండ్స్లో అంటే పిల్లలతో కూర్చొని చక్కగా ఆత్మీయతంగా దగ్గర కూర్చొని చక్కగా మాట్లాడండి. పిల్లలతో టైం ఎందుకంటే అంత ప్రత్యేకంగా ఇన్నిసార్లు చెప్తున్నది, ఈ ఇప్పుడున్న ప్రపంచంలోనండి తల్లులు తండ్రులు ఉద్యోగాలు చేయడం చాలా బిజీ అయిపోతున్నారు, ఎవరికి వాళ్ళే బిజీ. చూసారా మీరు, మీరు ఒకటి గమనించండి. కాబట్టి ఈ ఆధునిక యుగంలోని పిల్లలు తల్లులు తల్లులు తండ్రులు చాలా బిజీగా ఉంటారు. కానీ పిల్లలకి బొమ్మలు, ఈ గాడ్జెస్ ఇవన్నీ ఇవ్వడం కంటే కూడా మీరు వాళ్ళతో పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు, పది నిమిషాలు కనీసం గడపండి. వాళ్ళలో మార్పు మీరు చూసి ఆశ్చర్యపోతారు. ఇప్పటిదాకా చెయ్యని వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా చేయండి.
చేసి ఎంత మార్పు వస్తుందో మీ మీ పిల్లల్లో మార్పు చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంత చక్కటి మార్పు, మనం ఊహించని మార్పు వాళ్ళల్లోనే వస్తుంది. కాబట్టి తప్పకుండా ప్రతిరోజు కూడా పది నిమిషాలు, ఎంత ఉద్యోగాలు చేయండి, మీరు ఎంత హై పొజిషన్లో ఉండి ఎన్ని మీటింగ్లు ఉండేవనండి, ఇన్కేస్ ఎప్పుడో ఒకరోజు మరీ టూర్లు వెళ్ళి అప్పుడైతే కానీ, లేతే మటుకు రోజు పిల్లలతో కూర్చుని అక్కర్లేని పిచ్చాపాటి ఒకటే కాదు. కొంతమంది ఏమంటే పిల్లలు ఏవో మాట్లాడుతూ ఉంటారు, అవి ఒక్కటే కాదు. స్కూల్లో జరిగినవేంటి, నీ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, నీ ఫ్రెండ్స్ ఎవరెవరు ఉన్నారు, ఏంటి పేర్లు, వాళ్ళు ఏ భాష వాళ్ళు, ఏం చేస్తుంటున్నారు, వాళ్ళ అమ్మ నాన్న ఎలాంటి వాళ్ళు అంటే, అలాంటి వాళ్ళంటే చెడ్డవాళ్ళని కాదు, సరదాగాను ఇలా మాట్లాడుతున్నాం, జోక్స్ వేస్తున్నట్టుగా అడుగుతూ ఉన్నాం. అలా అడిగితే మనం ప్రేమగా అడిగామనుకోండి, వాళ్ళు అన్ని నిజాలు బయట పెట్టేస్తారు. అప్పుడు మన పిల్లలు ఎక్కడైనా గాడి తప్పుతున్నారేమో, బండి ట్రాక్ నుంచి కిందకి దిగుతోందేమో అను అనుమానం వచ్చిందనుకోండి, వెంటనే మనం జాగ్రత్తగా ఆలోచించి భార్యాభర్త పిల్లలకి తెలియకుండా ఆలోచించి మళ్ళీ ఆ బండిని జాగ్రత్తగా ట్రాక్ మీదకి ఎక్కడానికి ఎక్కించడానికి మనం ఏం చెయ్యాలో అది చెయ్యాలన్నమాట. అంతేగాని వదిలేయకూడదు. అలాగా పర్వాలేదు లేదు ఇవాళ ఒక్కసారే కదా ఇలా అయిందని భర్త అనకూడదు, భార్య అనకూడదు. ఆ ఒక్కసారి తోటకూర నాడే చెప్పకపోతే అమ్మ అన్నట్టు ఆ కథ మీకు తెలుసునో లేదో చెప్తాను, ఆ కథ కూడాను లాస్ట్లో చెప్తాను. అలా అన్నట్టు అలా కాదండి, తోటకూర నాడు చెప్పడం కాదు. ఇప్పుడు కూడాను చిన్న తప్పు అప్పుడే చెప్పాము, తప్పు దిద్దామనుకోండి, మళ్ళీ వాడు పెద్ద తప్పు చేయరు. ఆ చిన్న తప్పును వదిలేసామనుకోండి, ఆ చిన్నది మరికొంచెం పెద్ద చేస్తారు, మరికొంచెం పెద్దది పెద్ద తప్పు అవుతుంది. అది వాళ్ళ తప్పు కాదు, మన తప్పే, వాళ్ళకి తెలియక చేస్తారు. తెలిసిన తల్లిదండ్రులను క్రమశిక్షణలో పెట్టాలన్నమాట. ఇది పదిహేను ఇరవై నిమిషాలు కనీసం వారంలో ఒక్కరోజైనా కూర్చొని ఫుల్ ఫుల్గా ఒక హాఫ్ డే ఫుల్ డే కూడాను పిల్లలతోనే కూర్చోవాలి. ఫ్యామిలీ కోసమే కేటాయించాలి. పిల్లలు ఒకటే కదా, భార్య అయితే భార్య, భర్త భార్య ఇద్దరు ఉద్యోగస్తులు అయితే చక్కగా ఇంట్లో ఖాయం. నేను అడిగితే మేము చిన్నప్పుడు ఏం మా పిల్లలు చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళంటే, సండే అంటే మాకు ఫుల్ ఫ్రీ. నేను వంట కూడా వండేదాన్ని కాదండి చిన్నప్పుడు. మేము సోంపేట అని అక్కడ ఉండేవాళ్ళం. కలిసి మా పిల్లలకి ఎవరైనా మీరు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉండి మా పిల్లల్ని అడగండి, వాళ్ళు చెప్తారు. సండే సండే హోటల్ నుంచి క్యారేజ్ వచ్చేది, వాళ్ళకి సరదా ఉండేది మా పిల్లలకి హోటల్ భోజనాలు. హోటల్ నుంచి క్యారేజ్ తెచ్చుకునేవాళ్ళు, ఫుల్గా కూర్చుని ఎంజాయ్ చేస్తుండేవాళ్ళు. వాళ్ళు ఫుల్గా ఆడుగా అంటే కొంత టైము హోంవర్క్లు చదువుకోవాల్సిన ఉంటే చదువుకునేవారు. అలాగనే ఇప్పుడు కూడా మీరు కూడా ఫుల్గా మీరు వండద్దు, మీరు బయటికి కూడా వెళ్ళొద్దు. బయటికి వెళ్తానండి ఈ హైదరాబాద్ లాంటి సిటీలో కానీ ఎక్కడే కానీ హోటల్కి వెళ్ళామనుకోండి, నాలుగైదు గంటలు టైం వేస్ట్ అవుతుంది. అదే ఇంటికి ఆర్డర్ పెట్టుకో, ఇవాళ రేపు అన్నీ ఉన్నాయి కదా స్విగ్గీలు అవిను, ఆర్డర్ పెట్టుకోండి, అందరూ కూర్చొని తినండి, ఆ తింటూ జోక్స్ వేసుకోండి, నవ్వుతూ సంతోషంగా తినండి. అంతేగాని కోపంగా ఉండకండి పిల్లలతోటి. అంతే కదండి, పిల్లలతోటి చక్కగా క్యారమ్స్ ఆడండి, చెస్ ఆడండి, పరమపద సోపానం ఆడండి, తర్వాత ఏంటిది అష్టాచమ్మాలు ఆడండి. తల్లిదండ్రులు ఒక గంట, మీరు రోజంతా ఆడమని నేను మీకు చెప్పను, ఒక గంట వాళ్ళని అలాగే ఎంటర్టైన్ చేయండి. వాళ్ళు ఎంత ఖుషి అయిపోతారు. కాంపిటీషన్ పెట్టుకోండి, ఇద్దరు తల్లి ఓ పిల్ల ఒక తండ్రి ఓ పిల్ల, ఇప్పుడు ఇవాళ రేపు ఇద్దరు పిల్లలు ఉంటున్నారు కాబట్టి ఒక్క పిల్ల ఉన్నా కూడా ఒక ముగ్గురు కలిసి కూర్చొని ఆడి కాంపిటీషన్ పెట్టుకొని, నువ్వు గెలిస్తే నీకు ఐస్ క్రీమ్ ఇప్పిస్తాను, నువ్వు గెలిస్తే నాకు నేను గెలిచాను అనుకుని నువ్వు నాకు ఇలా చెయ్యాలి అని ఏదో నువ్వు నా కాళ్ళు పట్టాలి, లేకపోతే నాతో నాకు ఇదేదో చెయ్యాలి, ఏది ఎవరికి ఏది ఇష్టమైందో అది అడగండి. అలా కాంపిటీషన్ పెట్టుకొని ఒక సండేలోని ఒక రెండు మూడు గంటలు పిల్లల దగ్గర కూర్చొని ఫ్యామిలీతో కూర్చొని గడిపి చూడండి. అసలు మీకే ముందు, పిల్లలకి కాదు, మీకు మానసికంగా ఎంత ఆనందం ఉంటుందో, అసలు మీరే ఎంత సంతోషంగా ఉంటారో మీకే తెలుస్తుంది. మీకు కూడా నెక్స్ట్ మండే నుంచి కూడా వర్క్ చేయడానికి ఎంతో యాక్టివ్గా, ఎంతో సంతోషంగా, మైండ్ అంతా ఫ్రెష్ అయిపోతుంది, మనసు అంతా ఫ్రెష్ అయిపోతుంది. చక్కగా చే పిల్లలతో సంబంధం అంటే కేవలం పెంచడం ఒక్కటే కాదు, పెంచిస్తాం, అందరూ పెంచిస్తారు, ఆ పెంచడం ఒకటి కాదు, వాళ్ళతో బంధం అన్నది బాగా ముడిపడి మనతోటి ఉండాలన్నమాట. ఆ బంధం ఎలా బలపడుతుంది ఇందాక చెప్పాను చూసారా, మాటలతోటి, మంచి మంచి మాటలు, కథలు చెప్పండి. ఎవరికైనా కథలు వస్తే కథలు చెప్పండి. ఏం లేకపోతే మీ చిన్ననాటి విషయాలన్నీ మీ పిల్లలకి రో ఒకేసారి అన్నీ చెప్పకుండా ఈ వారం ఇంతే చెప్తాను, తర్వాత మళ్ళీ వారం ఇంకోటి చెప్తాను, అలాగే ఒక కొన్ని కొన్ని ఎపిసోడ్స్ తల్లివి, కొన్ని ఎపిసోడ్స్ తండ్రివి, కొన్ని ఎపిసోడ్స్ నాయనమ్మ మీద, కొన్ని ఎపిసోడ్స్ అమ్మమ్మ మీద, తాతగారుల మీద, ఇలా చెప్పుకుంటూ వెళ్ళండి. మీ పిల్లలకి వచ్చింది నోటికి వచ్చింది కథల్లాగా అల్లుకుంటూ వెళ్ళండి. మీకు నాలెడ్జ్ పెరుగుతుంది, మీ మెమరీ పెరుగుతుంది, మీరు కూడా పాత విషయాలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటారు కదా, మీకు కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది. ఇలాంటివన్నీ చెప్పినప్పుడే బంధం బాగా బలపడుతుంది అనమాట. అంతేగాని క్రమశిక్షణలో ఉండి కొట్టి తిట్టి లేదా భయపెట్టేసినంత మాత్రాన వాళ్ళతో మీకు బంధం బలపడదు. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, డబ్బు కానీ చదువు కానీ విజయాలు కానీ ఇవన్నీ కూడా తర్వాత విషయాలు. పిల్లలకి ఎప్పుడు కూడా మన ప్రేమ, మన అండ, మన మాట వినడం, లేదా మన మనం ఏమన్నా వాళ్ళు ఏమంటే వాళ్ళు ఏమన్నా చెప్పినా వినడం, మనం వినడం, ఇదేనండి వాళ్ళకి ఇచ్చే పెద్ద పెద్ద గిఫ్ట్లు అండి జీవితంలో. మీరు కోటి రూపాయలు కూడబెట్టించి ఇప్పుడు జులాయిగా వదిలేశారనుకోండి, వేస్ట్. వాడేదో చెడ్డ అలవాట్లకు లోనైపోయి అన్ని రకాలుగాను పాడైపోతాడు. అప్పుడు మీరు ఎన్ని కోట్లు ఇచ్చినా అవన్నీ వాటికే తగలవేస్తాడు. అలా కాకుండా ఇలా చెయ్యండి, మనకి నిజంగా బంధం ఎంత బలపడుతుందో చూడండి. అంతేకాదు చూసారా, ఇవాళ చెప్పాను పిల్లలతో బంధాలు ఎలా ఉండాలో, ఎలా ఉంటే మన బంధాలు బలపడతాయో చెప్పాను. ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.